నిరంతరం పని ఒత్తిడికి గురవుతున్న జర్నలిస్టులు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించుకోవడం శ్రేయస్కరమని జంగారెడ్డిగూడెం డీఎస్పీ you Ravichandra పేర్కొన్నారు. జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులకు గుండె వైద్య పరీక్షల శిబిరం జంగారెడ్డిగూడెం మండలం వేగవరం వద్ద డాక్టర్ వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వద్ద శనివారం ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ శిబిరాన్ని ప్రారంభించిన డీఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ ఏజెన్సీ మెట్ట ప్రాంతాల ప్రజలకు డాక్టర్ వేణు హాస్పిటల్ వరం లాంటిదన్నారు. ఇప్పటి వరకు గుండె సంబంధిత వ్యాధులు వస్తే ఏలూరు, రాజమండ్రి, విజయవాడ వంటి నగరాలకు వెళ్లవలసి వచ్చేదని, ఈ లోపు గుండెపోటుతో మరణాలు సంభవించేవన్నారు. డాక్టర్ వేణు హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్డియాలజీ వైద్య నిపుణుడు డాక్టర్ ఎస్ వేణు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఉచిత వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఈ శిబిరం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ ప్రాంతంలో మరిన్ని ఆధునిక వైద్య సేవలు అందుబాటులోకి తెస్తామన్నారు. ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యులు వాస సత్యనారాయణ మాట్లాడుతూ జర్నలిస్టులకు ఉచిత గుండె వైద్య సేవలు అందించేందుకు సహకరించిన డాక్టర్ వేణు, శిబిరం ప్రారంభించిన డీఎస్పీ రవిచంద్రలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో city cable MD Palaparthi Srinivas, doctor Venu hospital ప్రతినిధులు రాజశేఖర్, నరేంద్ర, ఏపీడబ్ల్యూజే నాయకులు డివి భాస్కర్రావు, కేవి రమణారావు, కె వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన జంగారెడ్డిగూడెం ప్రాంతంలో పట్టణానికి అతి సమీపంలో హైవే మీద ఉన్నటువంటి వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ వేణు గారి ఆధ్వర్యంలో మన జంగారెడ్డిగూడెం ప్రాంత జర్నలిస్టులందరికీ కూడా ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఈ ప్రాంతంలో ప్రజలకి అందుబాటులో ప్రజలకి సర్వీస్ చేస్తున్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా ఈ విధమైనటువంటి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం కూడా డాక్టర్ గారు తిరిగి చూపించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఈ ప్రజలకి అలాగే ఏజెన్సీలో ఉన్నటువంటి ఈ పోలవరం నియోజకవర్గం కావచ్చు, జంగారెడ్డిగూడెం కావచ్చు, ఈ రెండు ప్రాంతాల్లో ఎవరికైనా సరే ఒక హార్ట్ అటాక్ కానీ లేదంటే ఇంకేదైనా గుండెకి సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా కూడా మనం ఏలూరు దాకా, రాజమండ్రి వరకు లేదంటే విజయవాడకు పరిగెత్తాల్సిన అవసరం లేకుండా అన్ని పూర్తి వసతులతోటి ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగా ఉంది హాస్పిటల్. రేట్స్ కూడా చాలా తక్కువగా, చాలా రీజనబుల్ రేట్స్ తోటి ఇక్కడ హాస్పిటల్ రన్ అవుతుంది మినిమం రేట్స్ మీద. అలాగే ఈ కిడ్నీ పేషెంట్స్ కూడా డయాలసిస్ అనేది కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ హాస్పిటల్లో ఇంకా న్యూరాలజీ సేవలు కూడా అందుబాటులోకి రావాలని, అలాగే ఈ హాస్పిటల్ కూడా మంచిగా ప్రజలకు సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు మన డిఎస్పి గారు ఇలాంటి ఇంపార్టెంట్ కార్యక్రమానికి రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన జర్నలిస్ట్గా వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి మనం ఈరోజు ఫ్రీ క్యాంప్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో మనకి ఏంటంటే హార్ట్ రిలేటెడ్గా మనము ఇనీషియల్గా ఈసీజీ, ఎకో ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు మనం చేయడం ద్వారా మనకి ఏంటంటే ఇనీషియల్గా మనకి హార్ట్ రిలేటెడ్ ఏమైనా వ్యాధులు ఏమైనా ఉంటే కనుక ఎర్లీగా మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో మన హాస్పిటల్లో వచ్చేసరికి ఏంటంటే ఇమీడియట్గా హార్ట్ అటాక్ పేషెంట్స్కి ఇచ్చే ట్రీట్మెంట్ అంటే క్యాత్ ల్యాబ్, దానిలో మనం వేసే అమర్చబడే స్టెంట్స్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయండి మన దగ్గర. దాంతోపాటు డయాలసిస్ అతి తక్కువ ధరకే మనము చేయడం జరుగుతూ ఉంది. సో ఎలాంటి కేసు 24 అవర్స్లో ఎలాంటి బ్యాడ్ కేసు అయినా, ఒకవేళ హార్ట్ రిలేటెడ్ నొప్పి వచ్చినా కూడా మన హాస్పిటల్ 24/7 ఉంటుంది సార్. దానిలో మనకి సర్వీస్ ఇవ్వడానికి మనము ఎల్లవేళలా రెడీగా ఉంటాం. సో ఇలాంటి సేవలని మనం వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ డాక్టర్ వేణు గారి సౌజన్యంతో వారి హాస్పిటల్ నందు ఈరోజు మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంపుని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు డిఎస్పి గారు రవిచంద్ర గారికి, డాక్టర్ వేణు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ హాస్పిటల్ పెట్టినప్పటి నుంచి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి జంగారెడ్డిగూడెం జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఒక మూల ప్రాంతంలో విసిరివేయబడినట్టు ఉండటం వల్ల ఇక్కడ ఎవరికైనా గుండె సంబంధిత సమస్యలు వస్తే మరి దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేది. దాంతో గోల్డెన్ అవర్ అనేది కోల్పోవడం, ప్రాణాపాయం, ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగేది. మరి డాక్టర్ వేణు గారు ఇక్కడ వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టిన తర్వాత మన పరిశ్రమలోనే చాలామంది సేవ్ అయ్యారు. మన జర్నలిస్టులోనే ఒకళ్ళిద్దరు కూడా స్టంట్ ఇక్కడ వేయటం వల్ల సేవ్ అవటం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఇక్కడ హాస్పిటల్ అందుబాటులో రావడంతో చాలా సంతోషంగా ఉన్నారు. వారికి ఈ వైద్య సేవలని సక్రమంగా సకాలంలో అందుతాయనే ధీమా కూడా ఏర్పడింది. కాబట్టి ఈ హాస్పిటల్లో పెట్టినటువంటి మా ఈ జర్నలిస్టులకి ఈరోజు క్యాంపు నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ వేణు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.